నమస్కారం. ఈరోజు మనం ఆ ఈ చియా విత్తనాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవునండి.
ఆరోగ్యమంటే చాలు, ఈ మధ్య అందరి నోటే ఇదే మాట వింటున్నాం. చియా విత్తనాలు బరువు తగ్గడానికి, ఆరోగ్యానికి ఏకంగా సూపర్ ఫుడ్ అనేస్తున్నారు.
నిజమే, ప్రచారం బాగానే జరుగుతోంది.
మనకందిన Telugu thirteen dot com కథనం కూడా ఇదే చెప్తుంది. దాని ఆధారంగా అసలు ఈ ప్రచారంలో నిజమెంత, ముఖ్యంగా వీటిని వాడటంలో ఏమైనా జాగ్రత్తలు అవసరమా, ఇవన్నీ చూద్దాం.
ఖచ్చితంగా. ఈ చర్చ ముఖ్య ఉద్దేశం అదేనండి. అసలు ఈ చియా విత్తనాల వల్ల లాభాలేంటి, అదే టైంలో సరిగ్గా వాడకపోతే వచ్చే నష్టాలేంటి, ఆ రెండిటినీ స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
హ్మ్. సరే, అయితే మొదలు పెడదాం. చెప్పండి, అసలు ఈ చిన్న గింజలకు ఎందుకొచ్చిందింత పేరు? ఏముంది వాటిలో అంత స్పెషల్?
అంటే వాటిలో ఉన్న పోషకాలే ప్రధాన కారణం. ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఇవి మన గుండెకు, మెదడు పనితీరుకు చాలా చాలా అవసరం.
అవును, ఒమేగా త్రీ గురించి విన్నాం.
అవును, అన్ని కాదు, ఫైబర్ చాలా ఎక్కువ. ఇది జీర్ణక్రియకు హెల్ప్ చేస్తుంది, మళ్ళీ కడుపు నిండినట్టు అనిపించి బరువు కంట్రోల్లో కూడా ఉపయోగపడుతుంది.
ఓ, ఫైబర్ కూడానా?
అవును, ఇంకా ప్రోటీన్, యాంటీఆక్సిడెంట్లు, కాల్షియం ఇలాంటి మినరల్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇన్ని ప్రయోజనాలున్నాయి కాబట్టే వాటికి అంత ఆదరణ వచ్చిందన్నమాట.
వింటుంటే చాలా బావుంది. కానీ ఇదే కథనం కొన్ని సీరియస్ రిస్కుల గురించి, డాక్టర్ల హెచ్చరికల గురించి కూడా గట్టిగా చెప్తోంది. అక్కడే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో అనిపిస్తోంది.
నిజమేనండి, సరైన అవగాహన లేకపోయినా లేదా తప్పు పద్ధతిలో వాడినా ఇబ్బందులు తప్పవు. మొదటిది జీర్ణ సమస్యలు.
జీర్ణ సమస్యలా?
అవును, వీటిలో ఫైబర్ ఎక్కువ అని చెప్పాను కదా, అది మంచిదే అయినా సరిపడా నీళ్లు తాగకుండా ఎక్కువ తినేస్తే కడుపు ఉబ్బరం, గ్యాస్, నొప్పి, కొన్నిసార్లు మలబద్ధకం లేదా విరేచనాలు కూడా అవ్వచ్చు.
ఎందుకలా?
ఎందుకంటే ఈ గింజలు వాటి బరువు కన్నా పది నుంచి పన్నెండు రెట్లు ఎక్కువ నీటిని పీల్చుకుంటాయి.
హ్మ్. అది పన్నెండు రెట్ల.
అమ్మో!
అంటే నీళ్లు తాగడం ఎంత ముఖ్యమో అర్థమవుతోంది.
అవును.
ఇంతకంటే కూడా ఉక్కిరిబిక్కిరి అయ్యే ప్రమాదముందని కూడా అంటున్నారు. అది వినడానికే కొంచెం భయంగా ఉంది.
ఆ అది నిజంగా చాలా ప్రమాదకరమైన విషయం. పొడి విత్తనాల్ని నేరుగా మింగేసి వెంటనే నీళ్లు తాగారనుకోండి, అవి గొంతులోనే అంటే అన్నవాహికలోనే నీటిని పీల్చుకుని టక్కున ఉబ్బిపోతాయి, జల్లాగా అయిపోయి శ్వాస ఆడకుండా అడ్డుపడచ్చు.
ఆ.
అంటే చోకింగ్ అనమాట.
అయ్య బాబోయ్!
ఇది ప్రాణానికే ప్రమాదం. ఇలాంటి కేసులు కూడా రికార్డ్ అయ్యాయని కథనం చెప్తోంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే కేవలం కడుపు సమస్యలే కాదు, ఏకంగా ప్రాణానికే ముప్పు తెచ్చేస్తుందన్నమాట సరిగ్గా వాడకపోతే. మరి ఇంకేమైనా ఆరోగ్య సమస్యలు
ఉన్నాయండి. బీపీ తక్కువగా ఉండేవాళ్లు లేదా బీపీ తగ్గడానికి మందులు వాడేవాళ్లు వీళ్ళెక్కువ తీసుకుంటే ఒమేగా త్రీల వల్ల బీపీ ఇంకా తగ్గిపోయి ప్రమాదకర స్థాయికి వెళ్లొచ్చు.
ఓ, బీపీ వాళ్లకు కూడా రిస్కేనా?
అవును, అలాగే షుగర్ పేషెంట్లు, అంటే డయాబెటీస్ మందులు వాడేవాళ్లలో ఈ ఫైబర్ షుగర్ రిలీజ్ని నెమ్మదిస్తుంది కదా.
అవును.
దానివల్ల ఒక్కోసారి బ్లడ్ షుగర్ లెవెల్స్ మరీ తగ్గిపోయే ప్రమాదముంది.
హ్మ్.
దాన్ని హైపోగ్లైసీమియా అంటారు.
హ్మ్.
చాలా అరుదుగాని ఆవాలు, నువ్వుల గింజల లాంటి వాటికి ఎలర్జీ ఉన్న కొందరికి చియా విత్తనాలతో కూడా ఎలర్జీ రావచ్చు.
హ్మ్.
దద్దుర్లు, దురద, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఇలాంటివి.
అంటే ఇన్ని లాభాలున్నా వాడే ముందు చాలా ఆలోచించాల్సిందే. మరి అసలు వాడకుండా ఉండటమే మంచిదంటారా, లేక జాగ్రత్తగా వాడుకోవచ్చా?
పూర్తిగా మానక్కర్లేదండి. సేఫ్ పద్ధతులున్నాయి, అవి పాటిస్తే చాలు. అన్నిటికన్నా ముఖ్యం, ఎప్పుడూ నానబెట్టే తినాలి.
నానబెట్టడమా?
అవును. కనీసం ఓ పదిహేను ఇరవై నిమిషాలు నీళ్లలోనో పాలల్లోనో లేదంటే పెరుగు, జ్యూస్లాంటి దాంట్లోనో నానబెట్టాలి. అవి జెల్లాగా ఉబ్బిన తర్వాతే తినాలి.
ఓకే.
ఇలా చేస్తే ఆ జీర్ణ సమస్యలు రావు. ముఖ్యంగా ఆ ఉక్కిరిబిక్కిరయ్యే ప్రమాదం అస్సలుండదు.
ఆ, అర్థమైంది. అంటే నానబెట్టడం అనేది కంపల్సరీ రూల్ అన్నమాట. ఇది ఆ ఉబ్బే ప్రాబ్లం తీసేస్తోంది. మరి డోస్ ఎంత తీసుకోవాలి? మోతాదు?
మోతాదు కూడా కీలకమే. ఎప్పుడూ తక్కువతో మొదలుపెట్టాలి. అంటే ఒక టీ స్పూన్తో స్టార్ట్ చేయండి.
సరే.
శరీరం అలవాటు పడ్డాక నెమ్మదిగా రోజుకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు పెంచుకోవచ్చు. అంతే, అంతకన్నా ఎక్కువ వద్దు.
ఓకే.
ఇంకో ముఖ్యమైన విషయం, చియా తీసుకుంటున్న రోజు రోజంతా బాగా నీళ్లు తాగాలి. అది మర్చిపోవద్దు.
రైట్.
అన్నిటికన్నా ముఖ్యంగా, మీకు ఆల్రెడీ బీపీ, షుగర్ లేదా జీర్ణ సమస్యలకు మందులు వాడుతుంటే వీటిని తినే ముందు తప్పకుండా మీ డాక్టర్ని అడగాలి. వాళ్ల సలహా ప్రకారమే వాడాలి.
చాలా క్లియర్గా చెప్పారు. కథనంలో బరువు తగ్గడం గురించి కూడా ప్రస్తావించారు కదా. నిజంగా పనిచేస్తాయా ఇవి బరువు తగ్గడానికి?
అంటే కొంతవరకు హెల్ప్ చేస్తాయని చెప్పొచ్చు. వీటిలో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ కదా.
అవును.
అవి కడుపు నిండిన ఫీలింగ్ ఎక్కువసేపు ఇస్తాయి. దాంతో అతిగా తినడం తగ్గుతుంది. కానీ ఇదొక్కటే సొల్యూషన్ కాదు.
మ్మ్.
ప్రాపర్ డైట్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ ఉండాలి. వాటితో పాటు ఇది కూడా తీసుకుంటే కొంచెం సపోర్ట్ చేస్తుందన్నమాట.
అంతేగాని ఇదే మ్యాజిక్ కాదు.
అంతే. ఇక తినే పద్ధతి అంటే వేయించుకుని తినడం కన్నా నానబెట్టుకుని తినడమే ఎప్పుడూ మంచిది, సేఫ్ కూడా. చివరిగా ఒక క్లారిఫికేషన్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇవి సబ్జా గింజలు కావు.
అవునా? వేరేనా?
ఆ, రెండూ వేర్వేరు. చూడటానికి కొంచెం ఒకేలా ఉన్నా మొక్కలు వేరు, గుణాలు కూడా వేరు.
ఓకే, మంచి క్లారిఫికేషన్ అది. మొత్తానికి చెప్పాలంటే చియా విత్తనాలు నిజంగానే పోషకాలు గాని అందులో డౌట్ లేదు. కానీ వాటిని ఎలా వాడాలో, ఎంత వాడాలో తెలియకపోతే లాభాల కన్నా నష్టాలు ఎక్కువ వచ్చేలా ఉన్నాయి.
కానీ సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అతి సర్వత్ర వర్జయేత్. ఏది ఎక్కువైనా మంచిది కాదు. కరెక్ట్ పద్ధతి, కరెక్ట్ డోస్, అవసరమైతే డాక్టర్ సలహా, ఇవి పాటిస్తే చియా ప్రయోజనాలని మనం సేఫ్గా ఎంజాయ్ చేయొచ్చు.
నిజమే.
ఈ చర్చ తర్వాత నాకో ప్రశ్న వస్తుంది మనసులో. అదేంటంటే, ఏదైనా ఒక ఫుడ్ ఐటెంని సూపర్ ఫుడ్ అని ఎవరో అనగానే దాని వెనకున్న వార్నింగ్స్ ఏంటి, అసలు దాన్ని ఎలా వాడాలి అని పూర్తిగా తెలుసుకోకుండా గుడ్డిగా ఫాలో అయిపోతే అది మన ఆరోగ్యానికి మంచి చేస్తుందా, లేక తెలియని ప్రమాదంలోకి నెడుతుందా? ఆలోచించాల్సిన విషయమే కదా.